అందరం పెట్టేస్తారు, వాళ్ళ పొలాలు పడిపోతాయి.
Down rate rate down rate down compulsory కొనేవాళ్ళు రారు
rate down ఇంటి ఊరు రారు.
ఇంటి ముందు
ఇంటిని ఒక్క మంది అంటే వీరారెడ్డి కానీ
వాళ్ళు వాళ్ళు ఇస్తాం.
పెద్ద మందిని కడితే అదిరిపోతారు.
ప్రైజ్ లార్డ్ అని చెప్పండి. హల్లెలూయా.
హల్లెలూయా.
Hallelujah. Praise Lord.
ఎవరో మాట్లాడు.
మీరందరూ చెప్పండి, పద్దెనిమిదవ పెంతెకోస్తు పండుగ. బాయ్ పోస్టర్ పోస్టర్ చూపి పద్దెనిమిదవ పెంతెకోస్తు పండుగలు పనులు ప్రారంభం, పబ్లిసిటీ ప్రారంభం. దేవుడు ఈ మీటింగ్లను ఆశీర్వదించును గాక. హల్లెలూయా. Praise the lord. ఈ సభల నిమిత్తమై ప్రార్థించండి, పాల్పొందండి. దేవుని యొక్క మేలులు ఆశీర్వాదాలు దండిగా పొందాలని ప్రేమపూర్వకంగా మరి లైవ్ వీక్షిస్తున్న మీ అందరికి కూడా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని మరి వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. ఆమేన్.
పైకి లేపు, పైకి లేపు, పైకి పైకి లేపు,
పైకి లేపండి.
లేపు, పైకి లేపమ్మా.
ఉమ్. అంతే, హల్లెలూయా చెప్పండి, మాట్లాడుకోండి. రండి, సభల్లో పాల్పొందండి అని చెప్పండి. మీరు కూడా
రండి, సభల్లో పాల్గొనండి.
ఎందుకు వీక్షిస్తున్నారు వాళ్ళకి అర్థం కావాలి కదా.
ప్రత్తిపాడు అని చెప్పాలి అన్న. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు, గుంటూరు జిల్లా ప్రత్తిపాడు.
ప్రత్తిపాడు గుంటూరు జిల్లా, ప్రత్తిపాడు గుంటూరు జిల్లా దైవజనులు.
భాస్కర్ గారు.
భాస్కర్ అన్న గారు. చెప్పండి మా.
హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా. ఆమేన్.
బండ ఎవర్రా?
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.